హాయ్ అండి, మనం ఈరోజు కాకరకాయ గుత్తి వంకాయ చేయబోతున్నాము.
కాకరకాయ షుగర్ పేషెంట్లకి చాలా మంచిది. మనము వారానికి ఒకసారైనా మనము చేదు వస్తువులు తీసుకోవాలి, లేకపోతే మనం అనారోగ్య పాలవుతాం. ముందుగా కాకరకాయని
మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మొత్తం లోపల నుంచి గుజ్జంతా మనం తీసేసి ఉంచుకోవాలన్నమాట. ఈ గుజ్జు ఇలాగే యూస్ చేసుకున్నాను పర్లేదు, ఎందుకంటే డయాబెటిక్ పేషెంట్స్కి అంతా చాలా మంచిది కదా. ఇలా హోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఒక పాత్రలో 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు పొడి, కొద్దిగా సాల్ట్ బాగా కలిపించుకొని ఇలా ఒక్కొక్క కాకరకాయకి పట్టేటట్లు చూసుకోవాలన్నమాట. అందులో ఉండే నీళ్ళంతా వచ్చేస్తుంది. అన్నిటికీ పట్టేటట్లుగా చూసుకోవాలన్నమాట. ఇది యూస్ చేసుకోవచ్చు. ఇలాగ మనం ఒక హాఫ్ అన్ అవర్, ఒక ఫిఫ్త్ దాకా అలాగే ఉంచేసేయాలి. హాఫ్ అన్ అవర్ అయిపోయిందన్నమాట. ఇప్పుడు చూడండి ఎంతటి నీళ్ళు వచ్చేస్తుందో. ఈ నీళ్ళన్నింటినీ పిండుకొని నేను ఇది కూడా తీసుకుంటున్నానండి. ఎంత నీళ్ళు వచ్చేస్తుందో చూడండి. ఇప్పుడు ఒక ప్యాన్ని వేడి చేసుకొని అందులో 2 టేబుల్ స్పూను వేరుశనగకాయలు వేసుకొని బాగా వేపుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 10 ఎండుమిరపకాయలు వేసుకొని బాగా వేపుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడిని వేసేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి లేకపోతే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. మాకు ఇక్కడ ఇది అవైలబిలిటీగా ఉండటం వల్ల మేము ఇది వేసుకున్నాము. బాగా వేపిన తర్వాత దీన్ని మేము మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ కడాయిలో బాగా నూనె వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఈ కాకరకాయని సన్నటి ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
అప్పుడప్పుడు దీని మూత తీస్తూ దీన్ని ఇలాగ తిప్పుతూ ఉండాలి. సన్నటి ఫ్లేమ్ పైనే ఉడికించుకోవాలి. ఇంతలో మనము డ్రైగా వేగించుకున్న ఇంగ్రీడియంట్స్ని ఒక మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనము ఈ వేరుశనక్కాయలు బదులుగా నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇందులో వెల్లుల్లిపాయలు, రుచికి తగ్గ ఉప్పు, మనకు కావాల్సినంత ఉప్పు వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగన్నమాట, కోర్స్గా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడప్పుడు మనం తెరుస్తూ ఉండాలి, తెరుస్తూ కలిపెడుతూ ఉండాలి. 75% ఉడికితే చాలు అన్నమాట. ఇది ఉడికిపోయింది. ఇవన్నీ ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఫ్రై ప్యాన్లో మనము ఒక ఉల్లిపాయలు బాగా దూరగా వేగించుకోవాలి. దీనిని సేమ్ మనం డ్రై ఇంగ్రీడియంట్స్ కొట్టుకున్నాం కదా, అందులోనే ఇందులో వేసుకొని మెత్తగా నూరించుకోవాలి. కాకరకాయ బాగా ఆరిపోయిన తర్వాత పొడి చేసి పెట్టుకున్న ఈ ముద్దని దీంట్లో ఉప్పు కారం కరెక్ట్గా ఉందో మీరు చూసుకోవాలి. దీన్ని ఇలా లోపల కూరుకోవాలన్నమాట. నేనైతే ఈ యొక్క గింజలు కూడా లోపల పెట్టి దాంట్లో ఈ మసాలాని పెట్టి కప్పేస్తున్నాను. ఈ గింజలు కూడా తినడానికి కొంచెం చేదుగా అనిపించినా ఒంటికి మాత్రం చాలా మంచిది. మనము దినము తినము కదండి. ఇప్పుడు ఫ్రైయింగ్ ప్యాన్లో ఈ కొద్దిగా ఆయిల్ వేసుకొని మిగిలిన ఈ పొడితో ఈ గింజలు ఉన్నాయి చూడండి, దాంట్లో కలిపేసుకొని మనం ఈ కాకరకాయలతోనే వేపుకోవచ్చు. మిగిలింది ఏది వేస్ట్ కాదన్నమాట. నూనె బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ బాగా తగ్గించుకొని ఇందులో ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసుకుంటూ రావాలి. ఇవి కూడా ఇలాగే వేసేసుకోవచ్చు. ఇదే ఇంకా ఎక్కువ రుచిగా ఉంటుంది. పెట్టి సన్నగా మూసించాలి. సన్నగానే బాగా వేపుకోవాలి. అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి, కిందది పైకి, పైకి కిందకి అన్నమాట.
టేస్ట్ మాత్రం అదిరిపోతుందండోయ్. స్లో ఫ్లేమ్లో అప్పుడప్పుడు కలిపెడుతూ ఉండాలి. ఇంకా మనము మూత వేయకుండానే వేపుకోవాలి, లేకపోతే ఇంకా మెత్తగా అయిపోతుంది అన్నమాట. మనకు కొంచెం క్రిస్పీగా రావాలి కదా, అప్పుడే కదా ఇష్టపడతారు అందరూ. అయిపోయింది, బాగా ఏగిపోయిందండి. ఇంకా మనం ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సింది. బాగా వేగిపోయింది. దీన్ని మనం సెపరేట్గా తీసుకోవచ్చు. రుచికరమైన kakarakaya fry రెడీ అండి. ఇందులో ముద్ద అన్నం వేసి కలుపుకొని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. చిన్నప్పటి నుంచే పిల్లలకి ఇది అలవాటు చేయాలి. అప్పుడే ఇది చాలా ఒంటికి చాలా ఆరోగ్యకరం, ఎంతో రుచికరమైన kakarakaya fry. మీరు ఇలాగే తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
Thank you for watching.